ఆనంద్ మరియు వైష్ణవి అందమైన జంటగా గ్రామంలో ప్రసిద్ధి చెందారు. ఆనంద్ లావు కళ్ళతో ఆకర్షణీయంగా ఉండగా, వైష్ణవి తన తెల్లని చర్మం, పొడవాటి నల్లటి జుట్టుతో అందరినీ మంత్రముగ్ధుల్ని చేసే అందం ఆమెది. కానీ ఆనంద్లో అనుమానం నెమ్మదిగా పెరిగింది. ఆమె అందాన్ని చూసి ఇతర పురుషులు ఆకర్షితులవ్వడం అతని మనసులో అనుమానం, కోపం మొదలయ్యాయి. ఒక రాత్రి అతని అనుమానం ఉధృతమై నన్ను మోసం చేస్తున్నావు అంటూ వైష్ణవిపై విరుచుకుపడ్డాడు. ఆమె ఎంత సర్ది చెప్పినా అతని కోపం తగ్గలేదు. చివరికి ఆమెని గొంతు పట్టుకొని గాయపరిచాడు. వైష్ణవి మరణం తర్వాత ఆనంద్ను ఆమె ఆత్మ వెంటాడటం ప్రారంభించింది. కానీ అది క్రమంగా భయంకరంగా మారింది. రాత్రి వేళలో ఆమె అరుపులు, చిరునవ్వులు ఆనంద్ చెవులో నిద్రపోయినప్పుడల్లా వినిపించేవి. ఆమె రూపం అతని కలల్లో ప్రత్యక్షమయ్యేది. ఆమె తెల్లని చర్మం, నల్లని జుట్టు చీకట్లో మెరుస్తూ ఆమెను గాయపరిచిన విధానాన్ని గుర్తు చేస్తూ అతనిని వేధించేది. అతను ఏకాంతంలో ఉన్నప్పుడు నన్ను ఎందుకు చంపావు అని పెద్దగా అరిచేది. అతని ఇంట్లో ఏ మూలకు తిరిగినా వైష్ణవి సంబంధించిన కొన్ని జ్ఞాపకాలు ప్రత్యక్షమయ్యేవి. అద్దంలో ఆమె ప్రతిబింబం కనబడేది. గోడలపై ఆమె చేతుల చిహ్నాలు కనిపించేవి. ఒకరోజు రాత్రి తలుపు తట్టిన శబ్దం వినిపించింది. తలుపు తెరిచాడు. కానీ ఎవ్వరూ కనిపించలేదు. మళ్ళీ అతను తన గదిలోకి వెళ్ళగానే వెనకే వస్తున్న అడుగుల శబ్దం వినిపించింది. తెల్లగా మెరుస్తున్న చర్మం, నల్ల జుట్టు ఆమె ఆనంద్ మీదికి వచ్చినట్టే కనిపించింది. ఆమె నుండి విముక్తి లభించలేదు. రోజు ఆనంద్ మదిలో ఆమె ఆత్మ నరకాన్ని చూపించింది. ఆయన మనస్సు చివరికి భయంతోనే కుంగి కృషించిపోయింది.